ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందవదీమహం వందే గురు పరంపరం. ఓం శ్రీ గురుభ్యో నమః. నాలుగు దారుల నడుమా నాలుగు దారుల నడుమా నడయాడు నాదంబు ననచి సహస్రంబున దాపనేని శివుని తత్వమడిగి శివయోగి తానై యోగ మర్మ మెరుగు యోగి సిద్ధరామా. యోగ మర్మ మెరిగి సిద్ధరామా. ఆ ఆ ఆ ఆ. యోగి నాలుగు దారుల మధ్య, ఈ నాలుగు దారుల మధ్య భాగమున అనగా ఒకటి ముక్కు, రెండవది చెవి, మూడవది కళ్ళు, నాలుగవది స్వరం. ఈ నాలుగు మార్గాల నడుమ వచ్చు నాదము ఏదైతే ఉన్నదో అట్టి నాదమును ఎవడు నిత్యము వినుచూ ఉంటాడో, అభ్యాసము చేస్తూ ఉంటాడో అతడు శివస్వరూపుడై నిత్యము ఆ పరమానందాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. ఆ పరమానందాన్ని నిరంతరము అనుభవించుతూనే ఉంటాడు. ఎవడు ఈ నాలుగు దారుల మధ్య ఎవడైతే ఆ వచ్చే స్వరం ఎవడైతే వింటాడో, నిరంతరం ఆ స్వరాన్ని ఎవడైతే ఆస్వాదిస్తూ ఉంటాడో వాడు శివస్వరూపుడై సాక్షాత్తు ఆ శివస్వరూపాన్ని దర్శించి తానే తానయి తనలోనే తాను తన్మయత్వం పొంది నిరంతరము ఆ ఆనందాన్ని అనుభవిస్తూనే ఉంటాడు.
గురుగారు, స్వరం అంటే ఏంటండి?
స్వరము అంటే మనకు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా మనము ఈ యొక్క కంఠము నుండి, అంటే ఈ యొక్క థైరాయిడ్ గ్రంథి నుంచి నిరంతరము మనము అంతర్ముఖం చేసేటువంటి ఆ నోటి ద్వారా, అంటే అంగడి కొండనాలుక వెనుక భాగం నుంచి మనం ఆ నోట్లోంచి మీదకు తీసుకువెళ్ళేటువంటి ప్రాణశక్తి ద్వారా, ఆ ప్రాణశక్తిని తీసుకువెళ్ళేటప్పుడు వచ్చేటువంటి స్వరం ఏదైతే ఉన్నదో ఆ స్వరమే ఈ నాలుగవ స్వరము. రెండోది ముక్కు నుంచి లోపలికి, మూడోది కళ్ళ నుంచి లోపలకు, నాలుగవది ఈ చెవుల నుంచి లోపలికి. అంటే కంటి నుంచి, ముక్కు నుంచి, చెవిటి నుంచి, నోటి నుంచి, ఆ నడుమ ఏది ఏది నాలుగు ఎక్కడైతే కలుస్తున్నాయో ఆ నాలుగు కలిసినటువంటి మధ్య భాగం ఏదైతే ఉన్నదో ఆ మధ్య భాగం నుంచి నిరంతరము స్వరము వినిపిస్తూనే ఉన్నది. మధ్యనాడి మహావిద్య అని అన్నారు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో. కాబట్టి ఆ మధ్యలోంచి వచ్చేటువంటి స్వరం ఏదైతే ఉన్నదో అది నిరంతరము ఎవడైతే వింటున్నాడో ఆ స్వరాన్ని విశ్వంలో కనిపిస్తున్నది, వినిపిస్తున్నది. కనిపించడం కాదు, వినిపిస్తున్నది. ఆ వినిపించేటువంటి స్వరం ఏదైతే ఉన్నదో దాన్ని చాలామంది మహాత్ములు అనాహతనాదము అని అన్నారు. దాన్ని వేమన కూడా అనాహతనాదం ఎవరైతే వింటారో వారు సాక్షాత్తు ఆ శివస్వరూపమే సుమా అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః.